Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ చూసుకుంటే one thousand eleven hundred eleven points market అయితే గెయిన్ అయ్యి fifty one thousand seven zero four దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈ రోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే ఈ రోజు అయితే వార్ వన్ సైడ్ అయితే జరిగింది. కంప్లీట్ గా రాకెట్ లా మార్కెట్ అయితే దూసుకెళ్ళిపోయింది. ముందుగా లోయెస్ట్ లో వచ్చేసి fifty thousand seven ninety five, highest వచ్చేసి fifty one thousand eight hundred one. నేను ఆల్మోస్ట్ చెప్పాను మీకు almost all fifty one thousand breakout అవుతుందని. అదేవిధంగా మార్కెట్ అయితే బ్రేక్అవుట్ అయింది. మార్కెట్ అయితే ఈ రోజు అయితే మంచి రికవరీ కనిపించింది. సో రేపు కూడా మార్కెట్ అనేది కంప్లీట్ గా రికవరీ కనిపిస్తుంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. మాక్సిమం గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం కంప్లీట్ గా రికవరీ అవుతుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఒక స్లైట్ గా ఒక ట్రాప్ మూమెంట్ జరిగినా సరే రేపు మార్కెట్ అయితే ఖచ్చితంగా రివర్సల్ అవుతుంది అనమాట. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. మార్కెట్ కంప్లీట్ గా పైకి వెళ్తుంది, ఓకేనా. ఇంకా నేను రెసిస్టెన్స్ సపోర్ట్ అండ్ లెవెల్స్ అనేవి నేను స్క్రీన్ షాట్ పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ ఇంకా మనకు ఈ రోజు అయితే మనకైతే మంచి ప్రాఫిట్ వచ్చింది ఫ్రెండ్స్. నేను ఎక్కడ తీసుకున్నాను అనేది మీకు చెప్పవసరం లేదు, ఎందుకంటే మార్కెట్ అనేది కంప్లీట్ గా రికవర్ అవుతుంది కాబట్టి ఈ రోజు అయితే మంచి క్యాప్చర్ మంచి పాయింట్స్ అయితే క్యాప్చర్ చేశాను నేను. సో ఇంకా రేపు కూడా మార్కెట్ కొంచెం పాజిటివ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.